Hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా వీడియోనైతే లైక్ చేసేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏంటి రైల్వే స్టేషన్లో ఉన్నాను అనుకుంటున్నారా? చెప్పాను కదా అంతకుముందు పెళ్ళి ఉంది చీరాల్లో అని చెప్పి ఫంక్షన్కి వెళ్ళొచ్చాము, ఎంగేజ్మెంట్కి. ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేసేయండి వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక ఇప్పుడైతే పెళ్ళికి వెళ్తున్నాను. ఇక్కడ ఏంటంటే మాస్టారు శాన్వి చూడండి రైల్వే స్టేషన్లో ఆడుకుంటున్నారు. కానీ ఈసారి బ్యాడ్ లక్ ఏంటంటే చెర్రీకి అయితే రావట్లేదు. ఎందుకంటే చెర్రీకి ఎగ్జామ్స్ ఉన్నాయని రావట్లేదు. ఇంకా చెర్రీని తీసుకువెళ్ళాలి కాబట్టి స్కూల్కి మాస్టర్ కూడా రావట్లేదు అనమాట. ఇంక నేను శాన్వి పాపే వెళ్తున్నాము. ఇంకా ట్రైన్లో అమ్మ వాళ్ళు కూడా నాతో పాటు మధ్యలో ఎక్కారనమాట. తెనాలిలో అమ్మ మా మేనత్త కూడా అదే ట్రైన్ ఎక్కి వచ్చారనమాట. ఇంక చీరాల్లో అయితే ట్రైన్ దిగి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. పెళ్ళి ఈ వీడియో అంతా మంగళ స్నానం అంటే haldi function అంటారు కదా, ఈ వీడియో అంతా హల్దీ ఫంక్షనే. బాగుంటుంది. వీడియోని అయితే లైక్ చేయండి ఫస్ట్. ఇంకా అమ్మ నేను మా మేనత్త శాన్వి పాప కలిసి ఆటో ఎక్కి వెళ్తున్నాము. చీరాల్లో దిగి, అంటే పేరాల మసీద్ సెంటర్ దగ్గర అనమాట వాళ్ళ ఇల్లు. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము నడుచుకుంటా. దిగంగానే కొంచెం 2 అడుగులు వేస్తే ఇల్లు వచ్చేస్తుంది అనమాట. కనిపిస్తుంది కదా, అక్కడ పందిరి వేశారు. ఆ పందిరి వేసున్న ఇల్లేనమాట, పెళ్ళి ఇల్లు, పెళ్లి సందడి ఇదే అనమాట. ఇంక ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ బ్యానర్ కట్టారు కదా, ఇదే అనమాట పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బ్యానర్ కట్టారు. ఇంక ఇది మా పిన్ని వాళ్ళు పెంచుకుంటారన్నమాట, 2 కుక్కలు పెంచుకుంటారు. దీని పేరు పప్పి అనమాట. ఎంత క్యూట్గా ఉందో కదా, భలే ఉంటుంది ముద్దుగా. నాకైతే అసలు వదలబుద్ధి కాలేదు పప్పీని అసలు. పప్పి మా అమ్మాయి వస్తుంది, మీద పడుద్దాం దీని మీద. అమ్మాయి ఇప్పుడు గిచ్చిద్దావా కొరిసిద్దావా కరిసిద్దావా బాబాయ్?
ఏం
ఏం చేయట్లేదు కాదు, కొట్టుద్దేమో నన్ను. అమ్మ పట్టుకుంటుంది.
పప్పి
నా నువ్వే అమ్మ కరిసిద్దేమో. అయ్యో. ఇంక ఇక్కడ మా శాన్వి పాప ఏంటంటే పప్పి క్యూట్గా భలే ఉంది కదా. శాన్వి పాప వెళ్ళిపోయి దాని మీద పడిపోతుంది, దాని చెవులు పీకుతుంది, మూతి పట్టుకుంటుంది. కానీ శాన్వి పాపను చూసి మాత్రం పప్పి అయితే పారిపోతుంది అనమాట భయమేసి. గారు బ్యాచిలర్ పార్టీ ఏది?
నెంబరుకున్నది ఎత్తావు ఏంది నువ్వు?
మా పెళ్ళికొడుకు అండి సిగ్గుపడుతున్నాడు.
యూట్యూబా?
పెళ్ళికొడుకు బ్యాచిలర్ పార్టీ ఏది?
పార్టీ లేదు.
లేదా బ్యాచిలర్ పార్టీ?
ఓయ్.
మరి సాయంత్రం చెరు. ఇంకా కింద అయితే మంగళ స్నానం చేయించాలి కదా, ఈ డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇంకో పక్కన శాన్వి పాప చూడండి, వాళ్ళు డెకరేషన్ చేస్తే డిస్టర్బ్ చేస్తుంది. యాక్చువల్గా డిస్టర్బ్ కాదు, శాన్వి పాప వాళ్ళకి హెల్ప్ చేస్తుంది అనమాట. మా శాన్వి పాపేనండి పెళ్ళి పెద్ద అనమాట, అన్ని పనులు చేస్తుంది, అన్నిట్లో దూరిపోద్ది. కానీ ఏంటంటే శాన్వి పాపకి తర్వాత అయితే పాపం హెల్త్ బాగాలేదు, అది కూడా చూపిస్తాను ఉండండి. ఇంక ఇక్కడ మా అత్త అనమాట పెళ్లి కొడుకుని చేస్తుంది, మా మేనత్త వాళ్ళ మనమడి పెళ్ళే కదా ఈరోజు, మనమడిని అయితే పెళ్లి కొడుకుని చేస్తుంది. మా అమ్మ కూడా వచ్చిందనమాట, మా పెద్దమ్మ అనమాట, వాళ్ళు కూడా వచ్చేసారు. ఇదే అనమాట మా పిన్ని వాళ్ళ ఇల్లు. ఇల్లు కూడా రీసెంట్గానే కట్టారు. గృహప్రవేశానికి కూడా నేను రాలేకపోయాను అనమాట, ఎందుకంటే అప్పుడు మాకు ఆటలమ్మ పోసింది కదా, ఇంకా అందుకని మాకు చికెన్ పాక్స్ వచ్చిందని పెళ్ళికి కూడా అప్పుడు గృహప్రవేశానికి కూడా రాలేదనమాట. పప్పి పారిపోతుంది సార్ వీడి దెబ్బకి. పప్పి దా పప్పి. ఇంకా ఫస్ట్ అయితే పెళ్లి కొడుకుని చేస్తున్నారు అనమాట. సున్నిపిండి అవన్నీ రాస్తారు కదా, బాగా మెరుపు రావాలి పెళ్ళికి కళ రావాలని చెప్పేసి మా మేనత్త రాస్తుంది అనమాట మనవడికి. మనవడి పెళ్ళి కదా, మనవడికి రాస్తుంది.
చేయి పట్టుకో, చేయి పట్టుకో.
మెరిచిపోవాలి ఇవాళ. ఇంకా పెళ్లి కొడుకుని చేయటం అయిపోయిన తర్వాత అయితే అందరము ఎల్లో డ్రెస్సెస్ వేసుకుని haldi function అయితే స్టార్ట్ చేసేసాం అనమాట. అందరూ కళ్ళజోడు పెట్టుకుని తిరుగుతున్నారు. ఇంకా అందరూ కళ్ళజోడు పెట్టుకుని ఫోటోకి స్టిల్స్ ఇస్తే ఫొటోస్ దిగిన తర్వాత ఏంటంటే మంగళ స్నానం చేయించడం అయితే స్టార్ట్ చేశారనమాట. ఫోటోగ్రాఫర్ ఏమో ఓ పోయిండి పోయిండి అంటున్నారు, కానీ పెళ్లి కొడుకు మాత్రం ఒక్కసారి పోసేసరికి వాటర్ ఊపిరి రావట్లేదు అనమాట. ఇంకా పాటలు కూడా పెట్టారు, డ్యాన్సులు కూడా వేశారు. కానీ ఏంటంటే మ్యూజిక్ పెడితే కాపీరైట్ స్ట్రైక్ వస్తుందని చెప్పి నేనైతే మ్యూజిక్ తీసేసి బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ చూడండి ఇప్పుడు డ్యాన్స్ వేస్తారు. చూసారా, మా మేనత్త ఓ ఊపేస్తుంది అనమాట, నడుము తిప్పేస్తుంది. కుర్రవాళ్ళు మేమేమో కూర్చొని చూస్తుంటే మా మేనత్త మాత్రం మంచి జోష్తో వేస్తుంది. కానీ ఇలాంటి వాళ్ళు ఒకళ్ళు ఉండాల్సిందే. ఇంకా అందరూ కూడా తర్వాత డ్యాన్సులు వేశారు, నేనైతే వేయలేదండి. అంటే శాన్వి కొంచెం బాగాలేదు, చిరాకు తెప్పిస్తుంది, ఏడ్ చేస్తుంది. శాన్విని పట్టుకుని ఉండటమే సరిపోయింది అనమాట. కొంచెం ఎంజాయ్ చేయలేకపోయాను, కానీ చూస్తూ ఎంజాయ్ చేశాను అనమాట. భలే సరదాగా అనిపించింది. మా మేనత్త చూడండి ఓ తెగ తిప్పేస్తుంది, భలే వేస్తుంది కదా, నాకైతే చాలా ఫన్నీగా అనిపించింది. ఇంకా తర్వాత ఏంటంటే పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు కూడా పక్క పక్కనే అనమాట, రెండు ఇల్లులు అంటే చుట్టాలే అనమాట.
ఇంకా పెళ్లి కూతురు వాళ్ళు కూడా పండు తాంబూలానికి పిలిచారు. పెళ్లి కూతురుని చేస్తూ వెళ్తే వాళ్ళు ఏం చేశారంటే బత్తాయిలు ఇచ్చారనమాట పండు తాంబూలం కింద. ఇంకా అమ్మ అవన్నీ పెట్టి జ్యూస్ చేసింది, ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగేసామన్నమాట. ఇంకా తర్వాత అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ సర్దుకుని నిద్రపోయారనమాట. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగే పెళ్ళి అని చెప్పేసి. ఇంకా నేను కూడా శాన్వి పాపకు బాగోపోతే సిరప్లు వేసి పడుకోబెట్టాను. ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే పతవాయినం అంటారు కదా, పెళ్లి కూతురికి పెళ్ళికి వెళ్ళే ముందే ఇవన్నీ పంపిస్తారు కదా, పెళ్లి చీర అవన్నీ సారీ మొత్తం పంపిస్తారు కదా, పత వాయినం అంటారు, వాయినాన్ని అన్నీ పంపిస్తారు కదా. మాకైతే ఇలా ఉంటాయి. మ్యాక్సిమం అందరి పెళ్ళిలో ఇలాగే ఇవే ఉంటాయిలేండి. కొంతమందికి కొన్ని చేంజెస్ ఉంటాయి, కొంతమందికి ఒకలా ఉంటుంది పద్ధతి. మా పద్ధతి అయితే ఇదనమాట. ఈ బాక్స్లో అన్నీ పంపిస్తారనమాట. అంటే సున్నిపిండి, కొబ్బరి నూనె, పౌడరు, షాంపూలు, అద్దము, దువ్వెన అన్నీ పెడతారు కదా. నాకు కూడా ఇవి ఇలాగే పంపించారు. పెళ్ళి కొడుకు వాళ్ళే కదా పంపించేది. ఇవన్నీ అయితే పెడుతున్నాం అనమాట. అంటే నైటే అన్నీ చేసుకుని అట్టు పెట్టుకుంటున్నాం. ఎందుకంటే మార్నింగ్ 11 o'clockకి పెళ్ళి కదా, మార్నింగ్ 5 o'clock కల్లా ఇవన్నీ తీసుకెళ్ళాలంటే ఒకసారి అన్నీ క్రాస్ చెక్ చేసుకుని అన్నీ అయితే పెడుతున్నాం అనమాట. ఇక్కడ చూడండి, వక్కలు, పసుపు కొమ్మలు, ఎండు ఖర్జూరాలు, కొబ్బరికాయలు అన్నీ అనమాట. వక్కలు, తమలపాకులు, కొబ్బరి చెప్పులు అన్నీ ఈ బాక్స్లో పెట్టి రేపొద్దున అందరూ కలిసి తీసుకువెళ్ళాలన్నమాట. పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్ళి పెళ్లి కూతురు చేత తీయిస్తారు. ఇంకా మా పిన్ని అయితే బాక్స్కి పసుపు కుంకుమ పెట్టిందన్నమాట.
కానీ స్టార్ట్ చేయండి, పెట్టండి. ముందు ముందు ఏ వస్తువునో ఏదో పెట్టండి.
ముందు శుభ సూచకం కదా పసుపు అంటే. ఇంకా అన్నీ సర్దుతున్నాం అనమాట ఆలోచించి. అందరూ అయితే పడుకున్నారు, మేమే అన్నీ నైట్ మేల్కొని చేస్తున్నాము. నేనే అనమాట పెళ్లి పెద్దని. పెద్ద నేను కూడా అన్నీ ఇప్పుడు ఫస్ట్ టైం ఇలా చేయటము. నా పెళ్ళికి అందరూ చేశారు. ఇంక ఇక్కడ పెళ్లి చీర అనమాట. పెళ్లి చీర చూపిస్తుంది పిన్ని. పెళ్లి చీర కూడా పెట్టాలన్నమాట. పెళ్లి చీర, మళ్ళీ పతాయనంలో చీర ఒకటి, ఇక తలంబ్రాల చీర కూడా
అది ఇప్పుడు కాదు, అది కూడా
అది పెళ్లిపీటల మీద ఇస్తారు కదండి. దీన్ని మళ్ళీ దాన్ని అది పెట్టేసి పెట్టు జాగ్రత్తగా. తీసాలే పెట్టు, ముందు ఏం పెట్టాలో పెట్టు.
ఏం పెట్టాలి? ఇంకోటి ఏది అడిగావు?
తాంబూలమా?
ఇవి కూడా ఇవన్నీ పెట్టి అందుకే అంటుంది నేను ఇక ఆకు
ఇంకా పెళ్లి కొడుకు సైడ్ నుంచి తీసుకెళ్లాల్సినవి అన్నీ ఈ నైటే సర్దుకుంటున్నాం అనమాట. దాంట్లో పెట్టాల్సినవి. ఇంకా తర్వాత తలంబ్రాలు కూడా, ఇంకా నల్ల పూసలు కూడా గుచ్చేసాం అనమాట. నల్ల పూసలు కూడా అది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మిస్ అయింది. అంటే శాన్వి పాప వచ్చేసింది అనమాట. అప్పటికే వీడియో తీయనివ్వలేదు. లేట్ నైట్ కూడా శాన్వి పాప లేచింది. ఇంకా ఇక్కడ తలంబ్రాలు కలుపుతున్నాం అనమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు తలంబ్రాలు కలిపి రేపు పీటల మీద వాళ్ళు పోసుకుంటారనమాట. ఇంకా ఇదైతే హల్దీ ఫంక్షన్లో దిగిన కొన్ని ఫొటోస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. పెళ్లి వీడియో నెక్స్ట్ పోస్ట్ చేస్తాను. పెళ్లి వీడియో కూడా లైక్ చేసేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అందరం చూడండి కళ్ళజోళ్ళు పెట్టుకుని పెద్ద ఫోజులు ఇస్తా స్టిల్స్ దిగామన్నమాట. చాలా సరదాగా భలే అనిపించింది అనమాట. వెళ్ళే ముందైనా ఒకసారి వీడియోని లైక్ చేసేసేయండి.